హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము టమాటాలు పీకడానికి వచ్చాము. ఉదయాన్నే లేచిన వెంటనే బ్రష్ చేసుకొని చేను దగ్గరికి అయితే వచ్చేసాము. పొద్దు పొద్దున్నే ఆకలిగా ఉంది, అందుకనేసి పాయసం తాగుతున్నాను ఇక్కడ.
పొద్దున్నే ఏమీ తినకుండా పని చేయలేం కాబట్టి పాయసం తాగి తర్వాత టమాటా కాయలు పీకని వెళ్తున్నాం.
ఇంట్లో ఉన్న పిల్ల పిచ్చుక అందరినీ పిలుచుకొని వచ్చేసాము కాయలు పీకడానికి.
కాయలు మాగి మాగిండేటి పీకండి. కాయలు రెడ్గా ఉండేటి పీకండి, రెడ్గా ఉండేటివి చూడు వీడియో. అవే రెడ్ రెడ్గా ఉండే కాయలు పీకాల. అది కూడా
అప్పుడే మా పిల్ల గుంపు మొదలు పెట్టేశారు చూడండి కాయలు పీకడము. కూలి వాళ్ళు ఎవరు రాలేదన్నమాట, మేమే అందరం కలిసి తొందరగా పీకేయాలని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేసాం చేను దగ్గరికి.
ఎవరు ఎవరు చేయలేదు నాకు హెల్ప్. నాకు ఎవరు హెల్ప్ చేయలే. చేపట్టించిన హెల్ప్ చేసేసి. అయ్యో
బాగా పండుగ ఉన్న కాయలే పీకాలంట, అందుకనేసి పండుగ ఉన్న కాయలు మాత్రం పీకి దోరకాయలు ఏమీ పీకటం లేదు. కొంచెం ఎండ పడిందో లేదో అప్పుడే వచ్చి కూర్చునేసాము. ఇంకా మా వల్ల కావటం లేదు, చాలా ఎండగా ఉందన్నమాట.
ఏమన్నా చెప్తాను.
టైం 9:30 అలాగైంది. అలసిపోయి కాసేపు ఇలా వచ్చి కూర్చున్నాం ఇద్దరము.
పొద్దున 6:30 నుంచి 10:30 వరకు ఇన్ని టమాటకాయలు అయితే పీకాము. అన్ని కుప్ప వేసాను చూడండి. ఈ కాయలన్నీ ఏరి మంచి మంచి ఉండే కాయలన్నిటినీ ఒక బాక్స్లోకి వేయాలి. ఈరోజు ఈ రెడ్గా ఉండే కాయలు 600 అంట. పెద్దగా ఉన్న కాయలు, మంచిగా ఉన్న కాయలన్నీ ఒక బాక్స్లో వేయాలి. ఇలా దోరగా ఉన్న కాయలు ఒక బాక్స్ 100 రూపాయలంట. అంటే మా ఊర్లో కలకడలో దోరగా ఉన్న కాయలు 100 రూపాయలు, రెడ్గా ఉన్న కాయలు 630 రూపీస్. ఈ కాయలే కాకుండా ఇంకా కాయలు ఇంకా కాయలు ఇంకా పీకుతున్నారు. నేను కాయలు పీకడం నా వల్ల కాక వచ్చి కూర్చున్నాను. కూర్చొని కాయలైనా వేరదామని వచ్చి కూర్చొని కాయలు వేరాలి. ఇంకా
టమాటా క్రేట్స్ తీసుకొని వచ్చి కాయలన్నీ వేరి మంచివన్నీ ఒక సైడు, మచ్చలు ఉన్నవి చిన్నగా ఉన్నవి ఒక సైడు వేర్చి బాక్సుల్లో వేసేస్తున్నారు. సాయంత్రం అయిపోయింది. తోట మొత్తం పీకలేకపోయాము. మందు కొట్టే వాళ్ళు వచ్చారు, అందుకే మందు కొట్టిస్తున్నాము. ఇక్కడ చూడండి, వేరుశనగ శనక్కాయలు వేసాము. ఇక్కడైతే అడవి పందులు వచ్చి మొత్తం తొక్కేసాయి. కాయలు మొత్తం ఏమి లేవన్నమాట. అడవి పందులు వచ్చి చెట్లు మొత్తం తొక్కేసి పాడు చేసేసాయి. ఈ శనక్కాయలు అడవి పందుల కోసమే వేసినట్టుంది. చూడండి, చేను మొత్తం ఎలా తొక్కి తొక్కి పెట్టేసి పీకేసాయి. చాలా వరకు పీకేసాయి అన్నమాట. చేను మొత్తం ఇలానే ఉంది. అక్కడక్కడ కొన్ని చెట్లల్లో కాయలు బాగానే ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళటానికి వచ్చాను నేను. మిగిలిపోయిన వేస్ట్ కాయలన్నీ ఆవులకే వేసాము. ఆవులు తింటున్నాయి చూడండి. ఇదన్నమాట ఈరోజు లాగు.
మచ్చలు అంటారు, పొడికాయలు అంటారు.
వేస్ట్ అయిపోయిన కాయలన్నీ ఆవులకి వేసాము, ఆవులు తింటున్నాయి.
పండించింది చేను.
Sweet potato.
సాయంత్రానికల్లా మా ఫేసులు చూడండి ఎలా వాడిపోయాయో. ఈ వ్లాగ్ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. బాయ్.